Vagdevi Creations స్వాగతం. Vagdevi Creations యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నిర్వహించిన శ్రీకృష్ణ వేషధారణ పోటీల్లో విజేతలకు బహుమతి ప్రదానోత్సవం ఆదివారం విజయవాడ ఏలూరు రోడ్లోని రామమందిరంలో జరిగింది.
మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రతి ఏటా కూడా ఈ పోటీలు పెడుతూనే ఉన్నాము. కాబట్టి తొలిసారిగా క్యాష్ అవార్డు ఇద్దామని ఒక సంకల్పంతో పిల్లల్ని ప్రోత్సహించాలని తల్లిదండ్రులు ఆ ఉద్దేశంతో ఇది చిన్నదే అయినా చిన్న పిల్లలప్పుడే వాళ్ళు బహుమతి గెలుచుకుంటే వాళ్ళకి అదొక మరపురాని అనుభూతిగా మిగులుతుంది. అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఎంట్రీలు మొదట్లో కొద్దిగా తక్కువగా వచ్చినా కృష్ణాష్టమి నాడు మా పిల్లలకి వేషాలు వేయించి ఇస్తామండి అని చాలా మంది టైం పొడిగించమని అడిగారు. వాళ్ళందరి కోరిక మీద గడువు పొడిగించాము. ముందుగా అనుకున్న ప్రకారం 10వ తారీఖు కల్లా ఇవ్వాలి, కానీ 16 తారీఖు అర్ధరాత్రి వరకు మనం ఇచ్చాం అనమాట. దాని ప్రకారం వచ్చిన వాటిల్లో ఎక్కువ వ్యూస్ వచ్చిన వాళ్ళకి మొదటి, రెండు, మూడో బహుమతి, అలాగే 2 ప్రోత్సాహక బహుమతులు అందజేస్తాము.
నమస్కారం. ఛానల్ స్టార్ట్ చేసి 4 ఏళ్ళు అవుతుంది. 4 ఏళ్ళ నుంచి చక్కని ఆదరణ లభిస్తుంది. ఏదో ఒకటి చేద్దాం ఛానల్ తరపున అనే ఉద్దేశంతో పిల్లలకి శ్రీకృష్ణ వేషధారణ పోటీలు పెడదామనే ఆలోచన రాగానే శర్మ గారు చక్కటి ప్రోత్సాహం అందించారు. నేను కూడా నీకు సహకారం అందిస్తాను అని చెప్పి శర్మ గారు చెప్పారు. శర్మ గారు సాక్షిలో సీనియర్ జర్నలిస్టు, నేను ఆంధ్రప్రభలో సీనియర్ జర్నలిస్ట్ గా చేస్తున్నాను. ఇద్దరు జర్నలిస్టులు అయ్యడంతో మాకు ఏదైనా మనం సమాజానికి ఏదైనా చేద్దామనే ఒక థాట్తో సొంతంగా ఒక ఛానల్ స్థాపించాము. ఛానల్ని డెవలప్ చేద్దామనే క్రమంలో భాగంగా ఈ పోటీలు నిర్వహించాము. మీ అందరి ప్రోత్సాహం చాలా బాగుంది. ఇదే ప్రోత్సాహం మున్ముందు కూడా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను.
ముందుగా ప్రోత్సాహక బహుమతులు గెలుచుకున్న వాడేపల్లి పియూష్ సాయి ఆహ్వానిస్తున్నాం. ఇది కూడా పట్టుకో.
వెరీ గుడ్, చాలా బాగుంది.
మరిన్ని అందుకోవాలి.
మరిన్ని అందుకోవాలి.
మరో ప్రోత్సాహక బహుమతి పి ఆద్య ఆరోహి సంయుక్తంగా గెలుచుకున్నారు, జగ్గయ్యపేట వారి తరఫున. తృతీయ బహుమతి కె మోక్షాన్విత అక్షరాన్విత, తాడేపల్లి సిస్టర్స్. ఇదిగో. ఇదిగో.
జగ్గయ్యపేట ద్వితీయ బహుమతి వారి తరఫున. అత్యధిక వ్యూస్ సంపాదించి ప్రథమ బహుమతిని గెలుచుకున్న చిరంజీవి అడవి ఆద్య వాహసతి శ్రీది. పేరు కూడా చాలా చక్కగా ఉంది. హాయ్ శ్రీ. ఈ చిన్నారులంతా మున్ముందు మరిన్ని బహుమతులు గెలుచుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని వాగ్దేవి క్రియేషన్ తరఫున ఆశిస్తున్నాం, ఆకాంక్షిస్తున్నాం. ఆ పిల్ల
Thank you Vagdevi.
Thank you, Vagdevi Creations.
మేము చాలా ఎంకరేజ్ అవుతున్నాం ఈ Vagdevi Creations వల్ల. కృష్ణాష్టమి రోజు మేము అంటే ఓన్లీ రాధాకృష్ణ గెటప్ వేసేసి ఫోటో తీయడమే కాదు, మనలో ఉన్న టాలెంట్ని కూడా బయట పెట్టడానికి ట్రై చేయండి. దాని వలన ఈ Vagdevi Creations వాళ్ళు మాకు ఛాన్స్ ఇచ్చారు. మేము చాలా ఎంజాయ్గా అనిపిస్తుంది మాకు, ఎంటర్టైన్మెంట్గా. దీని వలన మనకి ఇప్పుడు నార్మల్ ఈ వీడియోస్ చేస్తే ఎవరికైతే విన్ అయ్యారో వాళ్ళకి ఈ అమౌంట్స్, ఇంకా అమౌంట్, సర్టిఫికేట్స్ ఇంకా చాలా ఇస్తున్నారు. Thank you.
Thank you, Vagdevi Creations. Thank you for this opportunity.